ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతిబాయికి జరిగినటువంటి అన్యాయాన్ని సభలు నిర్వహించి తమ రాజకీయ స్వార్థం కోసం గిరిజన మహిళలకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా తమ రాజకీయ స్వార్థం కోసం వాడుకున్నటువంటి వ్యక్తి ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఎక్కడ వెళ్ళారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ సుగాలి ప్రీతిబాయి గారి కుటుంబ సభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వస్తే కనీసం వాళ్ళని అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధమైన న్యాయం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకి. మీరు అధికారంలోకి రావడానికి సుగాలి ప్రీతిబాయి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి విషయాన్ని రాజకీయంగా చేసుకొని రాజకీయం చేస్తూ ఇవాళ ఆ కుటుంబానికి న్యాయం చేయకుండా కాలక్షేపం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ని జై భీమరావు భారత్ పార్టీ నుంచి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఖబర్దార్ పవన్ కళ్యాణ్, మీరు ఏదైతే గతంలో సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారో అదే విధంగా ఇవాళ సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేయాలని కూడా జై భీమరావు భారత్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన 2029 నాటికి మిమ్మల్ని ఎవరైతే ఓట్లు వేసి గెలిపించారో ఆ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేయలేనటువంటి వ్యక్తి మీరు ఇవాళ డిప్యూటీ సీఎం గా పనికిరావని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను పవన్ కళ్యాణ్ గారిని. ఇప్పటికైనా స్పందించి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏదైతే హామీ ఇచ్చారో, ఏదైతే భరోసా ఇచ్చారో ఆ భరోసాని కూడా సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేసే విధంగా న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.